ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని కమిటీలు, కమిషన్ల గురించి చూద్దాం. సిఏబిఈ సమావేశం నైన్టీన్ ఫార్టీ ఎయిట్ మే. అందరికీ కనీస జూనియర్ బేసిక్ విద్యను అందించాలి. రాబోయే పది సంవత్సరాలలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆరు నుండి పదకొండు సంవత్సరాల వయసు గల బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. ఉపాధ్యాయుల విద్యార్థి నిష్పత్తి వన్ is to ఫార్టీగా ఉండాలి. గ్రామీణ పట్టణ ప్రాంతాలలో పాఠశాలల భవనాలను అవసరమైతే టూ షిఫ్టులుగా ఉపయోగించాలి. B G Kher committee nineteen fifty one. ప్రాథమిక విద్య నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాల మధ్య ఉండాల్సిన సంబంధాలపై ఈ కమిటీ ఇరవై మూడు పది పంతొమ్మిది వందల యాభై ఒకటవ తేదీన కొన్ని సిఫారసులు చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల నిర్వహణకై స్థానిక సంస్థలకు ఆర్థిక సహాయం చేయాలి. ఈ స్థానిక సంస్థలకు పాఠశాల నిర్వహణలో బాధ్యతలు అప్పగించాలి. పాఠ్య పుస్తకాల తయారీలో అధికారులు, అనధికారుల సేవలను ఉపయోగించుకోవాలి. జిల్లా విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. పాఠశాలల తనిఖీకి తగిన ఏర్పాట్లు చేయాలి. మొదలియార్ కమిషన్, మాధ్యమిక సెకండరీ విద్యా కమిషన్. ఇది ఒక one of the important commission. Nineteen fifty two to fifty three. మన విద్యా యంత్రాంగం మందు సెకండరీ మాధ్యమిక విద్య చాలా బలహీనంగా ఉంది. దీనిని సంస్కరించడం అత్యావశ్యకం. సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. అందుకే మాధ్యమిక విద్యా స్థాయిని విద్యా వ్యవస్థలో బలహీన అనుసంధానంగా పేర్కొంటారు. పాఠశాల ఒక సూక్ష్మ రూపం కలిగిన సమాజం. ఈ పాఠశాల విజయవంతం కావాలంటే చుట్టూ ఉన్న విస్తృత సమాజానికి పాఠశాలకు మధ్య నిరంతరం ఆరోగ్యకరమైన చర్య ప్రతిచర్యలు జరగాలి. ఇదన్నది సెకండరీ విద్యా కమిషన్. పరిణతి చెందిన చెందుతున్న ప్రజాస్వామ్య సమాజంలో సృజనాత్మకంగా పాల్గొనగల వ్యక్తులుగా విద్యార్థులను తీర్చిదిద్దడం మాధ్యమిక పాఠశాలల లక్ష్యం. ఇది మాధ్యమిక విద్యా కమిషన్.
భారత ప్రభుత్వం మాధ్యమిక విద్యా వ్యవస్థలో ఇబ్బందులను వివరించడానికి, దేశం మొత్తం ఒకే విధంగా విద్యా విధానాన్ని అమలు చేయుటకు తగిన చర్యలు, వనరులను సమకూర్చుకోవడానికి, మాధ్యమిక విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, పునర్వ్యవస్థీకరించడానికి తగు సూచనలు ఇవ్వడానికి మొదలియార్ మాధ్యమిక విద్యా commission nineteen fifty two September ఇరవై మూడున నియమించబడింది. సిఏబిఈ నియమించిన రెండవ కమిషనే మొదలియార్ కమిషన్. అప్పటి మద్రాస్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన సభ్య కార్యదర్శి ఏఎన్లను ఏఎన్ బసు ఆధ్వర్యంలో మొత్తంగా ఎయిట్ అంటే వన్ ప్లస్ సెవెన్ మంది సభ్యులతో సిఏబిఈ ప్రతిపాదనలను ఆమోదిస్తూ ఈ కమిషన్ను నియమించింది. ఈ కమిటీ తన అధ్యయనంలో భాగంగా మాధ్యమిక వ్యవస్థలో ఉన్న ఇబ్బందులను విచారణ చేయుటకు రెండు పద్ధతులను ఉపయోగించింది. అవి ఒకటి ప్రశ్నావళి, రెండు పర్యటన పద్ధతి. ఈ మాధ్యమిక విద్య వివిధ కోణాలను పరిగణలోనికి తీసుకొని కమిషన్ ఒక ప్రశ్నావళిని తయారు చేసి దీనిని అన్ని విద్యా సంస్థలకు, నిపుణులకు, ఉపాధ్యాయులకు పంపించి సమాచార సేకరణ జరిపి వారి ప్రతిస్పందనల ఆధారంగా కమిషన్ పదిహేను అధ్యాయాలతో కూడిన ఈ రెండు వందల నలభై నాలుగు పేజీల నివేదికను నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఆగస్టు ఇరవై ఏడున సమర్పించింది. ఈ కమిషన్ పరిశీలించిన మాధ్యమిక విద్యలోని లోపాలు: కేవలం పుస్తక జ్ఞానం, మార్పులేని మూసపోత బోధన, పరీక్షల కోసమే విద్య, పాఠ్యాంశాలలో వైవిధ్యం లేకపోవడం, తలకు మించిన పాఠ్య కార్యక్రమాలు, అభ్యసన సామాగ్రి, బోధనోపకరణాల వినియోగం లేకపోవడం, సహపాఠ్య కార్యక్రమాలు సక్రమంగా లేకపోవడం, విద్య తర్వాత ఉద్యోగం పొందలేకపోవడం, గురు శిష్యుల మధ్య సాన్నిహిత్యం లేకపోవడం, అర్హత లేని ఉపాధ్యాయులు, నిజ జీవితానికి ఉపయోగపడని పాఠ్య ప్రణాళిక, గుణాత్మక విద్యలేమి, వృత్తి విద్యకు స్థానం లేకపోవుట, స్వీయ వ్యక్తీకరణకు అవకాశాలేమి. అంతేగాక ఇంగ్లీషును తప్పనిసరి చేయడం ద్వారా విద్యలో బలహీనంగా ఉన్న విద్యార్థులకు ఇంగ్లీషు ఒక చిత్రహింసలా కనిపించడం. మాధ్యమిక విద్యా కమిషన్ లక్ష్యాలు: ప్రజాస్వామ్య విలువలు పెంపొందించడం, పౌరసత్వ శిక్షణ.
వృత్తి సామర్థ్యాలను మెరుగుపరచడం. మూడు, మూర్తిమత్వ అభివృద్ధి. నాయి నాలుగు, నాయకత్వ శిక్షణ. ఈ కమిటీ ప్రధాన సిఫారసులు. ఈ కమిటీ విద్యా నిర్మితిని five plus three plus four plus త్రీగా సూచించింది. అనగా ఒకటి నుంచి ఐదు వరకు ప్రాథమిక స్థాయి, ఆరు నుంచి ఎనిమిది వరకు మాధ్యమిక స్థాయి, తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఉన్నత మాధ్యమిక స్థాయి, మాధ్యమికోన్నత స్థాయి, పదమూడు నుంచి పదిహేను డిగ్రీ స్థాయిగా నిర్ణయించింది. మాధ్యమిక విద్యాకాలం వీరి ప్రకారం ఏడు సంవత్సరాలు, తరగతులు ఆరు నుండి పన్నెండు, వయస్సు పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాలు. దీనిని బట్టి ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసేది మాధ్యమిక విద్య, సెకండరీ విద్య. ఈ కమిటీ మొత్తంగా ఇంటర్మీడియట్ కోర్సును రద్దు చేసి విడిగా ఉన్న ఉన్నత మాధ్యమిక విద్య, హయ్యర్ సెకండరీ తర్వాత మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సు ఉండాలని సూచించింది. ఈ కమిటీ ఉన్నత మాధ్యమిక స్థాయి వరకు మాతృభాషలోనే బోధన జరగాలని సూచించింది. మాధ్యమిక స్థాయిలో హిందీ, ఇంగ్లీషు తప్పనిసరిగా సబ్జెక్టుగా, సంస్కృతం మూడో భాషగా ఐచ్ఛికంగా ఉండాలని సూచించింది. పన్నెండవ తరగతి పూర్తయిన తర్వాతనే మెడికల్, ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించడం జరిగింది. పుస్తక జ్ఞానం కంటే వృత్తి విద్యలో విద్యార్థుల నైపుణ్యం పెంచాలని బహుళార్థ సాధక పాఠశాలలను, మల్టీపర్పస్ స్కూల్స్ ప్రారంభించాలని సూచించింది. వీటిని ఉన్నత మాధ్యమిక స్థాయిలో ప్రారంభించాలి. సాంకేతిక పాఠశాలని పారిశ్రామిక కేంద్రాలతో పాటు ప్రారంభించాలి. వీటిని ప్రత్యేకంగా కానీ బహుళార్థక సాధక పాఠశాలలో భాగంగా కానీ ప్రారంభించాలి. ఒక్కొక్క సబ్జెక్టు లేదా విషయాన్ని సంబంధించి ఫెయిల్ అయితే కంపార్ట్మెంట్ పరీక్షలు రాయడానికి అవకాశం కల్పించాలి. పరీక్షల్లో ఆబ్జెక్టివ్ ప్రశ్నలను, విషయతంత్ర ప్రశ్నలను ప్రవేశపెట్టి ఆత్మాశ్రయత తగ్గించాలి. ఒక సబ్జెక్టు కోసం ఒక ఒకటి కంటే ఎక్కువ పుస్తకాలు, మల్టిపుల్ రిఫరెన్స్ ఉండాలని సూచించింది. ఉన్నత మాధ్యమిక స్థాయిలో వైవిధ్యం గల డైవర్సిఫైడ్ కోర్సులు ప్రవేశపెట్టాలి. పాఠశాలలలో విద్యార్థుల వ్యక్తిగత, వృత్తిపరమైన సలహాల కోసం మార్గదర్శక కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించింది. వీరి కోసం గైడెన్స్ కౌన్సిలింగ్ సెంటర్స్, గైడెన్స్ అధికారులు, వృత్తిపర మాస్టర్లను, క్రాఫ్ట్ ఆర్ట్ టీచర్లను నియమించాలి. దేశవ్యాప్తంగా మాధ్యమిక విద్యా కార్యక్రమాలను సమన్వయం చేయడానికి కేంద్రీయ మాధ్యమిక విద్యా పరిషత్తును స్థాపించాలి. నాణ్యమైన పాఠ్యపుస్తకాలను ప్రచురించుటకు కేంద్రీయ మాధ్యమిక విద్యా పరిషత్ స్థాయిలలో పాఠ్యపుస్తకాల కమిటీని స్థాపించాలి. మాధ్యమిక పాఠశాలలలో పనిచేసే ఉపాధ్యాయులు గ్రాడ్యుయేషన్లో, ఉన్నత మాధ్యమిక పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో శిక్షణ పొందిన వారై ఉండాలి. మాధ్యమిక పాఠశాలలలో పనిచేసే ఉపాధ్యాయులకు ఒక సంవత్సరం ఉపాధ్యాయ శిక్షణ, అదే మాధ్యమిక మాధ్యమికోన్నత పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు రెండు సంవత్సరాల ఉపాధ్యాయ శిక్షణ కలిగి ఉండాలి. మరియు పద ఉపాధ్యాయుల పదవి విరమణ వయసు అరవై సంవత్సరాలు ఉండాలని ఈ కమిటీ సిఫారసు చేసింది. విద్యా ప్రణాళికలో సాధారణ సబ్జెక్టులైన భాషలు, గణితం, సాంఘిక సామాన్య విజ్ఞాన శాస్త్రాలు అంశాలతో పాటు పాఠ్యేతర అంశాలైన కళలు, సంగీతం, చేతి పనులు, వ్యాయామ విద్య, N C C, scouts, scout and guides లాంటివి తప్పక ఉండాలి. పరీక్షా విధానాన్ని పూర్తిగా సంస్కరించి విద్యార్థి యొక్క కేవలం సబ్జెక్టు జ్ఞానాన్ని మాత్రమే పరిరక్షించకుండా పరీక్షించకుండా విద్యార్థి సర్వతోముఖ వికాసాన్ని పరీక్షించే ఏర్పాట్లు చేయాలి. విద్యార్థులను విద్యా విషయక మూల్యాంకనం చేసేటప్పుడు అంతర్గత పరీక్షలను, ఇంటర్నల్ ఆవర్తక పరీక్షలను, పాఠశాల రికార్డులను పరిగణలోనికి తీసుకోవాలి మరియు బాహ్య పరీక్షలను ఎక్స్టర్నల్ తగ్గించాలి. విద్యార్థులను ఐదు స్థాయిలలో స్కేలు ద్వారా మూల్యాంకనం చేయాలి. అవి ఒకటి అత్యుత్తమ ప్రదర్శన, రెండు క్రెడిట్, మూడు పాస్, నాలుగు ఫెయిల్, ఐదు తిరి తిరిగి పరీక్ష రాయడం. కో ఎడ్యుకేషన్ పాఠశాలలో బాలికలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించడం, అవసరమైన చోట బాలికల పాఠశాలలు ఏర్పాటు చేయడం మరియు బాలికలకు హోమ్ సైన్స్ సబ్జెక్టును ప్రత్యేకంగా అందించాలి. పాఠశాలలలోని గ్రంథాలయాలు ఇవి ఒక మేధావి ప్రయోగశాలలు కాబట్టి వీటిని అకర్నిష్ ఆకర్ష ఆకర్షణీయమైన ప్రదేశాలుగా మార్చి ఎక్కువ పుస్తకాలను, మ్యా మ్యాగజైన్లను మ్యాగజైన్లను మ్యాగ మ్యాగజైన్లను అందుబాటులో ఉంచి శిక్షణ పొందిన లైబ్రరీయన్ను ఉంచి విద్యార్థులు, సమాజం ఇరువురు వినియోగించుకునే వీలుగా సెలవు దినాలలో కూడా తెరిచి ఉంచాలి. గ్రామీణ పాఠశాలలలో తోటల పెంపకం, కుటీర పరిశ్రమలు మొదలగు కోర్సులు ప్రారంభించాలి. ప్రాథమికోన్నత దశలో ప్రతి విద్యార్థి కనీసం రెండు భాషలు చదవాలి. ప్రాథమిక దశ అనంతరమే హిందీ, ఇంగ్లీష్ భాషలను బోధించాలి. రెండు భాషలను ఒకేసారి ప్రవేశపెట్టరాదు. బట్టి అభ్యసనానికి బదులు కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతులను అనుసరించాలి. విద్యార్థి స్పష్టంగా ఆలోచించేలా, భావాలను వ్యక్తీకరించేలా చేయాలి. శారీరక విద్య, ఆరోగ్య విద్యను అందచేయాలి. నలభై సంవత్సరాల లోపు ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి శారీరక కార్యక్రమంలో పాల్గొనాలి. పిల్లల సమగ్ర వికాసాన్ని సూచించే పాఠశాల రికార్డును ప్రవేశపెట్టాలి. ఉపాధ్యాయుడు ఈ కమిషన్ ప్రకారం ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలో చూద్దాం. ఉపాధ్యాయులు నియామకాలు దేశవ్యాప్తంగా ఒకే రీతిగా ఏకరూపంగా ఉండి నియామకం జరగాలి. మరియు ఉపాధ్యాయుల పరిశీలన కాలం అప్రెంటిస్ అప్రెంటిస్షిప్ ఒక సంవత్సర కాలం ఉండాలి. దేశవ్యాప్తంగా సమాన అర్హత కలిగిన ఉపాధ్యాయులందరికీ సమాన వేతనాలు చెల్లించాలి. ఉపాధ్యాయులకు triple benefit scheme, pension, provident fund, జీవిత బీమా సదుపాయాన్ని కల్పించాలి. ఉపాధ్యాయుల సర్వీసు సమస్యలు, మనోవేదన పరిష్కారానికి మధ్యవర్ మధ్యవర్తిత్వ బోర్డు ఉండాలి. వీరికి నివాస సౌకర్యం, వైద్య సౌకర్యం, అధ్యయన సెలవులు, ప్రయాణ అలవెన్సులు కల్పిస్తూ వీరి పిల్లలకు ఉచిత పాఠశాల విద్యను కల్పించాలి. ఉపాధ్యాయుల సామాజిక హోదాను మెరుగుపరచడానికి ఎప్పటికప్పుడు వారిని సన్మానించాలి మరియు వీరిని ప్రైవేటు ట్యూషన్లు నిర్వహించడాన్ని నిషేధించాలి. వ్యాయామ ఉపాధ్యాయులను ఇతర ఉపాధ్యాయులతో సమానంగా ఆదరించాలి. జాతీయ స్థాయిలో వ్యాయామ విద్యా శిక్షణ సంస్థలను ఏర్పాటు చేయాలి. ఛాత్రోపాధ్యాయులకు శిక్షణ సమయంలో రిఫ్రెషర్ కోర్సులు, వర్క్షాపులు, ప్రాక్టికల్ శిక్షణలు నిర్వహించాలి. దీనికోసం వారి నుండే రుసుము వసూలు చేయాలి. రాష్ట్రం వారి స్టైఫండ్ అందచేయాలి. ఉపాధ్యాయ శిక్షణ ఎంత గొప్పగా ఉన్నా దానికదే మేలైన ఉపాధ్యాయులను తయారు చేయలేదు. ఉపాధ్యాయుని సమర్థత అతని వ్యక్తిగత, సమూహ చర్యల ద్వారా పొందే అనుభవాల వల్ల పెరుగుతుందని ఈ కమిషన్ తేల్చింది. విద్యార్థి పాఠశాలలో విద్యార్థులకు సాధారణ ఆరోగ్య తనిఖీ ఏర్పాటు చేసి వారి వైద్య రిపోర్టులను రిపోర్టులు ఉపాధ్యాయుడు, వైద్యుడు మరియు తల్లిదండ్రుల దగ్గర ఉంచాలి. ప్రతి రాష్ట్రంలో స్కూల్ ఆఫ్ మెడికల్ సర్వీస్ను ఉంచాలి.
ఈ కమిటీ ఫలితాలు: విద్యారంగంలో పరిశోధనలు చేయుటకు మరియు ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇచ్చుటకు N C E R T National Council of Educational Research and Training ఏర్పడింది. పాఠశాలలలో మార్గదర్శక కేంద్రాలను నిర్వహించుటకు, విద్యాశాఖ పర్యవేక్షణ అధికారులకు శిక్షణ ఇచ్చుటకు కేంద్ర మార్గనిర్దేశక సంస్థ సెంట్రల్ బ్యూరో ఆఫ్ గైడెన్స్ ఏర్పడింది. పరీక్షా విధానంలో సంస్కరణలు తీసుకురావడానికి మూల్యాంకన విభాగం ఎవాల్యుయేషన్ యూనిట్ ఏర్పడింది. ఈ పై రెండు సంస్థల ప్రస్తుతం ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాయి. మరికొన్ని ముఖ్యాంశాలు. మాధ్యమిక దశలో బోధన మాతృభాషగా ఉండాలి. మాధ్యమిక దశలో రెండు భాషలను నేర్చుకోవాలి. ఇంగ్లీష్, హిందీ జూనియర్ బేసిక్ దశ చివరిలో ప్రవేశపెట్టాలి. ఒకే సంవత్సరంలో రెండు భాషలను ప్రవేశపెట్టకూడదు. మాధ్యమికోన్నత దశలో కనీసం రెండు భాషలను అధ్యయనం చేయాలి. వాటిలో ఒకటి మాతృభాష కానీ ప్రాంతీయ భాష కానీ ఉండాలి. ఈ కమిషన్ విద్యార్థులకు పని పట్ల, విరామకాల సద్వినియోగం పట్ల అనువైన శిక్షణ ఉండాలి అని తెలిపింది. ఉత్పాదక కృత్యాలకు ప్రాముఖ్యత ఇవ్వాలి. బోధనా విధానంలో కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతిని ప్రవేశపెట్టాలి. మరియు సైద్ధాంతిక విజ్ఞానంతో పాటు ఆచరణాత్మక పరిజ్ఞానం కూడా అందించాలి. భాష మాతృభాష లేదా ప్రాంతీయ భాష. రెండు హిందీ ప్రా ప్రాథమిక ఇంగ్లీషు, ఆధునిక ఇంగ్లీషు, ఆధునిక భారతీయ భాషలు, పాశ్చాత్య భాషలు, ప్రాచీన భాషలు పై వాటిలో ఒక దానిని ఎంపిక చేసుకోవాలి. ఐచ్ఛిక విషయాంశాలు: ఒక గ్రూపు నుంచి మూడు విషయాలను ఎంపిక చేసుకోవడం. Group one humanities, group two science, group three సాంకేతిక విషయం, గ్రూప్ ఫోర్ వాణిజ్య విషయం, గ్రూప్ ఫైవ్ వ్యవసాయం, గ్రూప్ సిక్స్ లలిత కళలు, group seven home science. Junior high school విషయాంశాలు: భాషలు, సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, గణిత శాస్త్రం, కళలు, చేతి పనులు, సంగీతం, వ్యాయామ విద్య. మాధ్యమిక విద్య విభిన్న అంశాలు, కోర్ విషయాలు, కోర్ సబ్జెక్టులు హిందీ, సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, గణిత శాస్త్రం, క్రాఫ్ట్ ఒకటి. దీనితో పాటు హ్యుమానిటీస్, సాంకేతిక విద్య, కామర్స్, వ్యవసాయం, లలిత కళలు, హోమ్ సైన్స్. భాషల అధ్యయనం. ప్రభుత్వ ఉద్యోగాలలో హిందీ తప్పనిసరిగా తప్పనిసరి. కాబట్టి హిందీని జాతీయ భాషగా తీసుకోవాలి. ఇంగ్లీషు మాధ్యమిక స్థాయిలో తప్పనిసరి. సంస్కృతం మూడవ భాషగా ఐచ్ఛికం. బోధన మాధ్యమంగా మాతృభాష లేదా ప్రాంతీయ భాషలు ఉండాలి. మాతృభాషతో పాటు ప్రాంతీయ భాష, జాతీయ భాష, ఒక పాశ్చాత్య భాష కూడా బోధించాలి. పాఠ్యపుస్తకాల ఎంపికలో సరైన జాగ్రత్తలు పాటించాలి. వాటి ఎంపిక, సంస్కరణల కోసం ఒక కమిటీని నియమించాలి. పుస్తకం కవర్ పేజీ, మొదటి పేజీ విషయంలో ముద్రణ ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలి. ఒక సమాజం, సముదాయం, మతం, సామాజిక ఆచరణల గురించి వ్యతిరేకంగా ద్వేషపూరితంగా గొడవలు, శత్రుత్వం రేకెత్తించేటట్లు పుస్తకాలలో ఎలాంటి అంశాలు ఉండకూడదు. బోధనా పద్ధతి విద్యార్థుల నైతిక, సామాజిక, మానసిక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని జరపాలి. బోధన పద్ధతి కేవలం మౌఖిక పదజాలంపై, జ్ఞాపకం ఉంచుకోవడంపై ఒత్తిడి పెట్టకుండా కృత్యాల ఆధారంగా జ్ఞాన ప్రసరణ అయ్యేటట్లు చూడాలి. బోధనా పద్ధతి వ్యక్తిగత తేడాలను పరిగణలోనికి తీసుకోవాలి. మానిటర్లు, గ్రూపులు, ప్రిఫెక్టులు, విద్యార్థి సలహా మండళ్ళు, లీడర్లు మొదలైన ప్రాంతాలు విధుల ద్వారా విద్యార్థులను పాఠశాల సమర్థవంతమైన నిర్వహణలో భాగస్వాములను చేయాలి. ప్రాథమిక చి ప్రథమ చికిత్స, జూనియర్ రెడ్ క్రాస్ కార్యక్రమాలను ప్రోత్సహించాలి. వృత్తి ప్రాతిపదికపై విద్యను ఏర్పాటు చేయడానికి గల ఆవశ్యకత. దేశ ఆర్థిక అభివృద్ధి. మాధ్యమిక విద్యను స్వయం సమృద్ధులను చేసే విద్య అనే భావనతో చూడడం. విద్యార్థుల అభిరుచులు, ఆసక్తులు, సామర్థ్యాలు పరిగణలోనికి తీసుకొని సృజనాత్మకతను పెంపొందించడం. నిరుద్యోగ సమస్య పరిష్కరించడం. సామాజిక సామర్థ్యాన్ని సాధించడం. సమాజంలో నిరుపయోగులను తగ్గించడం. విద్యకు ఒక ఉద్దేశాన్ని, గమ్యాన్ని ఏర్పరచడం. నైతిక, భౌతిక, సాంస్కృతికాభివృద్ధి. వృత్తి ప్రాతిపదికపై కమిషన్ సిఫారసులు. గ్రామీ గ్రామీణ ప్రాంతాలలోని పాఠశాలలలో వ్యవసాయ విద్యకై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలి. హార్టికల్చర్, యానిమల్ హస్బెండరీ, కుటీర పరిశ్రమలు మొదలైన విషయాలను చేర్చాలి. పారిశ్రామిక కేంద్రాలలో ప్రత్యేకంగా కానీ, బహుళార్థక పాఠశాలలో ఒక భాగంగా కానీ సాంకేతిక పాఠశాలలను విరివిరిగా నెలకొల్పాలి. పెద్ద పట్టణాలలో సాంకేతిక విద్యా సంస్థలను ప్రారంభించాలి.
పారిశ్రామిక కేంద్రాలలో స్థాపించిన సాంకేతిక పాఠశాలలు ఆయా పరిశ్రమల సన్నిహిత సహకారంతో పనిచేయాలి. శిక్షణ కాలంలో విద్యార్థులు ప్రయోగాత్మక శిక్షను పొందడానికి పరిశ్రమలు తగిన సౌకర్యాలను కల్పించి విధిగా సహకరించాలని తెలిపా తెలపాలి. పారిశ్రామిక పన్ను పరిశ్రమల నుండి వసూలు చేసి ఆ డబ్బును సాంకేతిక అభివృద్ధికి ఉపయోగించాలి. ఇంకొకటి చిన్నది ఉంది, ఇది కూడా ఈ వీడియోలోనే చూద్దాం. మౌలిక విద్యపై మూల్యాంకన committee nineteen fifty five fifty six. మౌలిక అనే విద్య అనగా వృత్తి విద్యపై శిక్షణ, వస్తువుల తయారీ. ఇది గాంధీ బేసిక్ విద్యా విధానంను పోలి ఉంటుంది. ఈ విద్యను అమలు చేయుటకు ఉపాధ్యాయులకు అవగాహన, నైపుణ్యాలు అందించాల్సి ఉంటుంది. ఈ అంశంపై సిఏబిఈ ఆధ్వర్యంలో మౌలిక విద్యపై స్టాండింగ్ కమిటీని భారత విద్యా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది. దీనికి అధ్యక్షుడిగా శ్రీ రామచంద్ర చంద్రన్ను నియమించారు. ఈ కమిటీ దేశవ్యాప్తంగా పర్యటించి మౌలిక విద్యాభివృద్ధికై ఏడు అంశాలతో కూడిన సిఫారసులు చేసింది. ఒకటి భారత ప్రభుత్వం, రెండు రాష్ట్ర ప్రభుత్వం, మూడు విశ్వవిద్యాలయాలు, నాలుగు పరిపాలనా విభాగం, ఐదు మౌలిక విద్యా ఉపాధ్యాయ శిక్షణ, ఆరు మౌలిక విద్యా పాఠశాలలు, ఏడు ప్రజలు. ఈ కమిటీ చేసిన సిఫారసులు. ఈ కమిటీ సిఫారసులు భారత ప్రభుత్వం ఆమోదించినట్లు అందరికీ తెలియజేయాలి. మౌలిక విద్యపై అవగాహన కల్పించేందుకు కలిగించేందుకు దేశవ్యాప్తంగా సమావేశాలు నిర్వహించాలి. కేంద్ర స్థాయిలో మౌలిక విద్య కోసం ఒక పరిశోధన సంస్థను ఏర్పాటు చేయాలి. ఎలిమెంటరీ విద్య పూర్తిగా మౌలిక విద్య ప్రాతిపదికపై ఆధారపడేటట్లు పడేట్లు చేసి రాష్ట్రాలు తమ ఎలిమెంటరీ పాఠశాలలు అన్నీ కూడా మౌలిక విద్యా సంస్థలుగా మారుతాయని ప్రకటన చేయాలి. అంతేగాక మౌలిక విద్యా సంస్థల్లో విద్యార్థుల అభ్యసన ప్రగతిని మూల్యాంకనం చేయుట కోసం విద్యావేత్తలతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. రాష్ట్రాలు ఎలిమెంటరీ స్థాయికి సంబంధించిన ఉపాధ్యాయ శిక్షణ సంస్థలని సంస్థలన్నింటినీ మౌలిక ఉపాధ్యాయ సంస్థలుగా మార్చాలి. రాష్ట్ర ప్రభుత్వం ముడి సరుకుకు సరఫరా సరఫరా యంత్ర సామాగ్రి పరికరాలు, తయారైన వస్తువుల అమ్మకాలకు తగిన ఏర్పాట్లు చేయాలి. ఈ విధానంలో చేతి పనులకు ఉపయోగించే సామాగ్రిని పిల్లలే కొనుగోలు చేస్తారు కాబట్టి ఆ డబ్బు తిరిగి వారికే వచ్చేలా చూడాలి. విద్యార్థులు తయారు చేసిన వస్తువులు ఉపాధ్యాయులు, విద్యార్థులు తప్పక కొనుగోలు చేయాలి. మిగిలినవి రాష్ట్ర ప్రభుత్వాలు స్వాధీనం చేసుకొని మార్కెట్లో అమ్మాలి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని కమిటీలు, కమిషన్ల గురించి చూద్దాం. Thank you for watching. Me support నాకు చాలా ఉందని నేను భావిస్తున్నాను. ఇదే విధంగా మీరు ఎప్పుడూ సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నాను.